నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజా గ్రౌండ్స్లో భరతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన భరతమాతకు మహాహారతి కార్యక్రమంలో నిన్న రాత్రి అపశృతి చోటు చేసుకుంది. బాణాసంచా పేలి రెండు బోట్లు దగ్ధమైన ఘటన తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ విశాల్ Hussain Sagar నుంచి లైవ్ లో అందిస్తారు. Vishal, over to you. నిన్న Hussain Sagar లో నిన్న రాత్రి రెండు బోట్లు దగ్ధమైన ఘటనలో latest updates ఏంటి?
రైట్ స్రవంతి, భరతమాత ఫౌండేషన్ ప్రతి సంవత్సరం భరతమాతకు మహా ఆరతి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తుంది. ఈ సంవత్సరం కూడా నిన్న నెక్లెస్ రోడ్లోని పీపుల్ ప్లాజాలో భరతమాతకు మహా ఆరతి అనే కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా పాల్గొన్నారు. ఇక మహారతిలో భాగంగా ఉదయం రాత్రి 9 గంటల సమయంలో మహారతి ఇస్తున్న సమయంలో ఈ పీపుల్ ప్లాజా పక్కనే ఉన్న Hussain Sagar లో ఒక పటాకులను, పెద్ద ఎత్తున పటాకులను పేలుస్తున్నారు. ఆ సమయంలోనే రెండు బోట్లలో ఈ పటాకులు నిల్వ ఉన్నాయి. ఆ రెండు బోట్ల నుంచే ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్న ఆ రెండు బోట్ల నుంచే పటాకులు పేలుస్తున్నారు. అదే సమయంలో అక్కడే ఆ పటాకుల స్టాక్ ఉన్నది. ఆ స్టాక్ మీద నిప్పురవ్వలు ఎగిసిపడడంతో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు రావడం, అదేవిధంగా వేగంగా అవన్నీ ఆ బోటుకి వ్యాపించడంతో ఆ బోట్లు రెండు కూడా దగ్ధమైపోయాయి. ఇక ఆ ప్రమాద సమయంలో ఆ మంటలు వ్యాపించి పెద్ద ఎత్తున మంటలు చెలరేగుతున్న సమయంలో అందులో బోట్లో దాదాపు 10 మంది వరకు కూడా కొంతమంది యువకులు ఉన్నారంటూ కూడా సమాచారం. ఆ రెండు బోట్లు కూడా telangana టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించినవి. అయితే కొంతమంది ఆ ప్రమాదం జరిగిన సమయంలో కొంతమంది ఈత వచ్చిన వాళ్ళు ఈత కొట్టుకుంటూ కొంతమంది ఒడ్డుకు చేరుకున్నారు. అయితే తిరుపతికి చెందిన గణపతి, అదేవిధంగా మరో నలుగురికి హుజురాబాదు, అదేవిధంగా మరొక యువకుడికి కొంత పెద్ద ఎత్తున గాయాలైనట్టు తెలుస్తుంది. ఇందులో తూర్పుగోదావరికి చెందిన గణపతి అనే వ్యక్తికి దాదాపు 80% వరకు కూడా గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం గణపతికి యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక కొంతమందికి ఆ నిప్పురవ్వలు కళ్ళలో పడడం అలాంటి జరగడంతో వారికి సరోజినీదేవి కంటి హాస్పిటల్లో కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతుంది. మరికొంతమందికి గాంధీ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక ఈ ఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కొంతమంది బాధితులను పరామర్శించారు. ఇక సాధారణంగా మహారతి ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే బాణాసంచా నిల్వ చేసే ప్లేస్ కానీ, అక్కడికి ఇతర వ్యక్తులని ఆ బోట్లోకి రాణించడం కానీ, వీటన్నిటి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో ఈత వచ్చిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేయించాల్సి ఉంటుంది. కానీ నిన్న ఈ కార్యక్రమం జరిగిన సమయంలో అటు టూరిజం డిపార్ట్మెంట్ కానీ ఎవరు కూడా పెద్ద కొంత జాగ్రత్తలు తీసుకోలేదని కూడా ప్రస్తుతం మనకి ఈ ఘటన ద్వారా అర్థమవుతుంది. ఇక ఈ ఘటన దురదృష్టాన్ని మన ఒకవైపు ప్రజలకి ఈ సమాచారం తెలిసిన తర్వాత, అంటే ఈ ఘటన నుంచి తేరుకునే లోపట్నే ఈ మహారథ కార్యక్రమాన్ని చూడడానికి హైదరాబాద్కు చెందిన అజయ్ అనే వ్యక్తి ఇద్దరు ఫ్రెండ్స్లతో సహా వచ్చారు. ఆ ప్రమాదం జరిగిన సమయంలో అజయ్ అనే వ్యక్తి అందులో ఫ్రెండ్స్తో పాటు ఉన్నారని కూడా సమాచారం అందుతుంది. ఇక నిన్నటి నుంచి తమ కొడుకు కనిపించట్లేదని అజయ్ కుటుంబ సభ్యులు, అదేవిధంగా తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం నెక్లెస్ రోడ్లో ఉన్న పీపుల్ ప్లాజా దగ్గరనే కుటుంబ సభ్యులు కూడా ఇక్కడనే ఉండి తమ కొడుకుని వెతికి పెట్టాలి, అదేవిధంగా తమ కొడుకుని తమకు అప్పగించాలంటూ కూడా అజయ్ కుటుంబ సభ్యులు అంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు అజయ్ కుటుంబ సభ్యులు ఉన్నారు. అన్న, ఏంటి మీకు ఎప్పుడు తెలిసింది అజయ్ మీ కుటుంబ మిస్ అయినట్టు?
రాత్రి 3 గంటలకు, రాత్రి 3 o'clock తెలిసింది మాకు.
ఎట్లా అంటే ఒక్కడే వచ్చాడా, ఎవరితో ఫ్రెండ్స్ తోటి వచ్చాడా?
ఇంకా మొత్తం ముగ్గురు, ఇద్దరు ఫ్రెండ్స్ ఈయన వచ్చాడు. రాత్రి ఆ జరిగేటప్పుడు ఈ పిల్లోడు అందులో ఉండాలి, ఇద్దరు ఈతొచ్చు, మళ్ళీ జాకెట్ ఉందో లేదో తెలియదు, ఇద్దరు బయటకు వచ్చేసారు. ఈ పిల్లోడు మిస్సింగ్. మాకు పొద్దున రెస్పాన్స్ తెలియదు. మా వాళ్ళు రాత్రి వచ్చిన నలుగురు, ఇక పొద్దుగాల నెమ్మది నెమ్మది తెలుస్తుంది. ఎవ్వరికి లేరు ఈ మీటింగ్ వాళ్ళు కూడా ఎవరు రెస్పాన్స్ లేదు అసలు. గవర్నమెంట్ ఏం లేదు ఇక్కడ, ఓన్లీ పిఎస్ వాళ్ళు ఉన్నారు అంతే, వేరే ఏం లేదు. ఇక
అంటే పోలీసులు అంటే ఎట్లా పోలీసులు కేసు పెట్టారా లేదంటే ఎట్లా వాళ్ళు పోలీసులు ఏమంటున్నారు?
ఆ కేసు పొద్దున్న వాళ్ళకు కరెక్ట్ తెలియదు, పొద్దున్నే తెలుసు, రాసుకురు పొద్దున్నే వాళ్ళు, వాళ్ళకు ఫుల్ కన్ఫామ్ తెలియదు వాళ్ళకు కూడా. పొద్దున్న మేము వచ్చినాకనే తెలుసు అంత వాళ్ళకు, అదనమాట.
ట్రాకింగ్ లాంటిది ఏమైనా ఫోన్ ఒకవేళ అజయ్ ఆ టైంలో అజయ్ దగ్గర ఫోన్ ఉంటే ఇట్లా
ఆ ఫోన్ ఉంది, ఆయన దగ్గర ఫోన్ ఉంది. 7:30కి 7:40 కాల్ చేసింది వాళ్ళ మమ్మీకి. ఇక తర్వాత 9 తర్వాత లేదు, ఇక రెస్పాన్స్ లేదు ఈ ఫోన్.
అంటే ఆ ప్రమాదం జరిగిన సమయంలో అజయ్ అక్కడే ఉన్నాడా అంటే కొంతమంది లేరని అంటున్నారు.
100% పక్కన పిల్లలు దొరినారు ఫ్రెండ్స్, వాళ్ళు ఫోన్ చేస్తేనే మాకు తెలుసు అనమాట. అప్పలాగా మాకు తెలియదు. ఇక రాత్రి 3 గంటలకు మా వాళ్ళు వచ్చి నలుగురు దాకా మేము పొద్దున్న వచ్చినాం అందరు. అది జరిగింది.
అంటే సాధారణంగా ఈ ఘటన ఎవరు కూడా అనుకోరు, అంటే దురదృష్టవశాత్తు జరిగింది.
అతను బయటికి వచ్చేంత అనుకోరు అనుకోరు.
అంటే ఈ ఘటన జరిగిన తర్వాత ఎవరైనా అంటే ప్రభుత్వ పెద్దలు కానీ ఈ ప్రోగ్రామ్ సంబంధించిన భరతమాత ఫౌండేషన్ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి మీతో మాట్లాడారా?
వాళ్ళు రాలే, ఎవరు రాలే. వాళ్ళు రావాలి కదండి. వాళ్ళు చేసినప్పుడు కుర్రోడు చూడడానికి వచ్చినా మరి దేనికోసం మాకు తెలియదు. వాళ్ళని వచ్చి కనీసం పలకరియాలి కదా.
సాధారణంగా ఈ Hussain Sagar ఈ ట్యాంక్ బండ్ అంతా కూడా టూరిజం ప్లాజా డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది.
అవును, మరి వాళ్ళు అవును,
బయట వ్యక్తులు ఎవరిని కూడా లోపలికి అలౌ చేయరు. ఒకవేళ అలౌ చేసే క్రమంలో కూడా జాకెట్ లాంటివి ఇచ్చి అలౌ చేస్తారు. మరి ఎట్లా చూస్తారు మీరు ఈ ఘటన? అంటే
జాకెట్ కుర్రోడు వేసుకుంటే తెలియదండి, మరి వేసుకుంటే అది ఫైర్ అయినప్పుడు అందరూ దుంకుతురంట. దుంకినప్పుడు మరి వీడు వాళ్ళు ఉండా తెలియదు, మిగిలిన ఇద్దరు ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. వాడు అలానే ఉండని చెప్తుర్రు. మన బండి కూడా ఇక్కడనే ఉంది, కుర్ర ఉంది, మా ఉంది.
అజయ్కి ఎంత ఏజ్ ఉంటుంది?
21 age.
21 ఇయర్స్. ఏం చదువుతున్నాడు అజయ్?
బీటెక్ చదువుతుంది.
ఎక్కడ ఉంటారైనా మీరు?
Nagaram
ECL Nagaram.
ECL Nagaram.
ECL Nagaram village.
రైట్, ఏం చెప్తారన్న మీరు ఈ సందర్భంగా పోలీసులకు కానీ ఏం చెప్తారు?
నేను మన పోలీసు వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు కదా.
పోలీసు వాళ్ళు లీడర్లు వచ్చేవారు వెతికే వాళ్ళని చూడాలి.
లీడర్లు మరి ఫంక్షన్ చేసి క్రాకర్స్ కాల్చిన వాళ్ళు ఎవరు
అట్లాంటి టైంలో ట్యాంక్ బండ్లో క్రాక్ అయ్యేసి పర్మిషన్ ఏంది, వాళ్ళ పర్మిషన్ ఉందా లేదా అలా కాల్చుడే పొరపాటు. అలా వీళ్ళు మీటింగ్ పెట్టుకుని ఇక్కడ పెట్టుకొని చేసుకుంటే ఇంకా నీళ్ళలో పోయి పిల్లల ప్రాణాలు తీసుకుని అంతా ఏంది రెస్పాన్సే లేదు అసలు. పేస్ వాళ్ళంటే వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళు ఈ రెస్క్యూ టీం వాళ్ళు దోలాడాలి, దోలాడుతారు వాళ్ళు చూస్తున్నామంటారు వాళ్ళు అడిగితే ఇక అంతే. మీకైనా వాళ్ళు అక్కడ
ఇక్కడికి ఎవరెవరు వచ్చారన్న ఇప్పుడు అజయ్కి సంబంధించిన వాళ్ళు?
మా ఫ్యామిలీ మొత్తం మొన్న
అందరు మొత్తం వచ్చారు,
వాళ్ళ పేరెంట్స్?
ఈ మా బొమ్మడిది కొడుకే నాగారం, ఓన్లీ మా పేరెంట్సే.
అందరు ఆహారం ఉండే వాళ్ళందరూ వచ్చారు, రిలేషన్స్.
ఇక్కడ ఈసారి చెల్లెపల్లి జైలు దగ్గర నాగారం.
రైట్, ఇది ముఖ్యంగా ఈ మహారతి కార్యక్రమం జరుగుతున్న సమయంలో ఆ బాణాసంచా పేలుస్తున్న సమయంలో బయట వ్యక్తులని ఎవరిని కూడా లోపలికి అనుమతించకుండా పోయి ఉంటే ఈ మా కుటుంబ సభ్యుడైన అజయ్ ఈ మిస్సింగ్ అయ్యేది కాడని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు తెలుపుతున్నారు. ప్రస్తుతానికైతే పోలీసులు అజయ్ కోసం వెతుకుతున్నారు. మరోవైపు అజయ్ ఫోన్ని కూడా ట్రాక్ చేసే పనిలో పోలీసులు ఉన్నారు. ప్రస్తుతం మనం అక్కడ విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఆ బోట్లో రెస్క్యూ టీము అజయ్ కోసం గాలిస్తున్నారు. ఇక ముఖ్యంగా అంటే సాధారణంగా టూరిస్టులు ఎంతో మంది హైదరాబాద్కి వస్తుంటారు. బుద్ధుడి విగ్రహాన్ని సందర్శించడానికి కూడా వాళ్ళకి సరైన జాగ్రత్తలతోటే లైఫ్ జాకెట్ కానీ వీటిని ఇచ్చి వాళ్ళని సందర్శనకు తీసుకెళ్తుంటారు. ఇక ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అంటే బాణసంచా పేలుస్తున్నప్పుడు టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళే ఉండాలి. అదేవిధంగా ఒకవేళ ఇతర వ్యక్తులలో ఎవరైనా లోపలికి వెళ్ళినప్పుడు వాళ్ళకి తప్పనిసరిగా ఈ లైఫ్ జాకెట్ అనేది ఇచ్చి తీసుకెళ్లాల్సి ఉంటుంది. కానీ నిన్న కొంత జాగ్రత్తలు తీసుకోవడంలో అటు టూరిజం డిపార్ట్మెంట్ కానీ ఈ భరతమాత ఫౌండేషన్ సంబంధించి కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోలేదని కూడా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ప్రస్తుతానికి ఈ ఘటనలో ఇప్పటి వరకు అంటే ఒక ఎక్కువ గాయాలైన గణపతి ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా కొంతమంది సరోజిని హాస్పిటల్లో కంటికి సంబంధించి వైద్యం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇంకా కొంతమంది గాంధీ హాస్పిటల్లో కూడా మరికొంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇక మిస్సింగ్ అయిన అజయ్ కుటుంబ సభ్యులు కోరేది ఒకటే, పోలీసులు తమ కొడుకుని వెంటనే వెతికి పెట్టించాలి. అదేవిధంగా ఇక్కడ భరతమాత ఫౌండేషన్ కానీ అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ ఇక్కడికి వచ్చి ఈ పోలీసులకు ఖచ్చితమైన ఆదేశాలు కూడా ఇవ్వాలని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు తెలుపుతున్నారు. ఇక వాళ్ళ పేరెంట్స్ అయితే కొంత వారి ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Sravanthi.
Right Vishal, thank you, thanks for the updates.